Hi friends, నేను మీ Hemanth. Welcome back to our channel. ఈరోజు మనమైతే మంచి అద్భుతమైన ఆలయానికి అయితే వెళ్ళబోతున్నాం. నేనైతే మీకు చాలా రోజుల తర్వాత అయితే నేనైతే మీకు కనిపిస్తున్నాను. ఇంతకు ఆ ఏ టెంపుల్ అంటే శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్. మనం ఇప్పుడైతే ఈ ఈ రోజైతే ఈ ఆలయాన్ని దర్శించబోతున్నాం. ఈ ఆలయాన్ని దర్శించే ముందైతే మీకు రెండు విషయాలు అయితే చెప్పాలి. అదేంటంటే, ఇన్ని రోజులు వీడియోస్ నేను అప్లోడ్ చేయకపోవడానికి మొట్టమొదటి కారణం ఏదంటే, నా దగ్గర వీడియోస్ అయితే ఎక్కువ ఫుల్ స్టాక్ అయితే లేవండి. ఈ త్రీ మంత్స్ నేను వీడియోస్ నిలిపేసి అయితే ఈ వీడియోస్ అన్నింటినీ అయితే స్టాక్ చేసుకొని అయితే ఇప్పుడైతే న్యూగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ వినాయక చవితి సందర్భంగా మన మన తిరుపతి జిల్లాలో అండ్ మన చిత్తూరు జిల్లాలో ఎంతో ప్రసిద్ధిగాంచిన స్వయంభుగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని అయితే దర్శించబోతున్నాం. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కులోత్తుంగ చోళరాజు అయితే నిర్మించారు. అండ్ అదే అండ్ అదే కాకుండా ఈ ఆలయానికి ఎన్నో మిస్టరీస్ అయితే ఉన్నాయి. అండ్ అన్నీ అయితే ఈ ఆలయం దగ్గరికి అయితే వెళ్ళి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం. వీడియోని లైక్ చేసి అయితే స్టార్ట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఇంకా పైన అయితే నేను మీకు ఏ వీడియోస్ కానీ మిస్ చేయను. కంటిన్యూస్గా అయితే వస్తూ ఉంటాయి. అవి ఎప్పుడు వస్తాయి అవన్నీ పూర్తి విషయాలు అయితే నేను మీకు వీడియో కంటిన్యూస్గా అయితే చెప్తాను. కాణిపాకం దగ్గరికి రావడానికి మనకి ఎక్కడి నుంచి అయితేనా బస్సెస్ అండ్ ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. మనం చిత్తూరు దగ్గరికన్నా లేదంటే తిరుపతి దగ్గరికన్నా ట్రైన్ ట్రైన్స్ గల ట్రైన్స్లలో కానీ లేదంటే బస్సులలో కానీ చేరుకుంటే మన తిరుపతి నుంచి లేదంటే చిత్తూరు దగ్గర నుంచి అయితే మనకు కాణిపాకం దగ్గరికి డైరెక్ట్గా అయితే బస్సులు అయితే అవైలబుల్లో ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ అయితే మనకి ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు.
మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు టెంపుల్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు అయితే టెంపుల్ ఓపెన్లోనే ఉంటుందండి. ఇప్పుడైతే మనం టెంపుల్లోకి అయితే వెళ్ళి ఈ టెంపుల్ యొక్క పూర్తి చరిత్ర అవన్నీ తెలుసుకుందాం పదండి.
ఆలయం తాలూకా పూర్తి స్థల పురాణం విషయం అయితే తెలుసుకుందామండి. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఆల్మోస్ట్ అందరికైతే తెలిసే ఉంటుంది. బట్ నేనైతే మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్వం ఈ ప్రాంతంలో అయితే ముగ్గురు అన్నదమ్ములు అయితే ఉండేవారు. వాళ్ళకి వాళ్ళ పుట్టుకతోనైతే ఒక ఒకరికైతే ఆ గుడ్డితనం, ఇంకొకరికైతే చెవిటి, ఇంకోటైతే మూగ. ఆ ముగ్గురు అన్నదమ్ములకి వాళ్ళకున్న వైకల్యాన్ని కూడా పట్టించుకోకుండా వాళ్ళైతే స్వయం కృషితో అయితే వాళ్ళంతటిగా వాళ్ళే ఆ వాళ్ళ యొక్క జీవనాన్ని అయితే కొనసాగించుకుంటూ ఉండేవాళ్ళు. ఆ ఊర్లోనే వాళ్ళు పంట పొలాలు పండించుకుంటూ వాటిని అమ్ముకుంటూ జీవనాన్ని అయితే కొనసాగించుండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళ బా వాళ్ళ పొలంలో ఉన్న బావిలో అయితే ఆ వ్యవసాయం కోసం ఆ బావిలోని వాటర్ని అయితే వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఆ వాటర్ని అయిపోయిన దానివల్ల కారణంగా ఆ అన్నదమ్ములు ముగ్గురు అయితే ఏం చేయాలనుకుంటారంటే, ఆ బావిని ఇంకా కొంచెం లోతుగా అయితే తవ్వితే వాటర్ అయితే వస్తాయి కదా. అప్పట్లో వా అప్పట్లో బోర్లు అవన్నీ ఉండవు. బావిలో నుంచి వాటర్ని ఎక్కడైనా పొలాలు అయితే యూజ్ చేసేవాళ్ళు. అందువలన అయితే వాళ్ళు ఆ బావిని అయితే కొంచెం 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 అయితే తవ్వంగా అయితే వాళ్ళు ఒక సమయంలో అయితే గడ్డపారతో అయితే బలంగా కొట్టడం కారణంగా అయితే ఒక బండరాయి నుంచి అయితే ఒక గట్టిగా శబ్దం అయితే వస్తుంది. వాళ్ళు తిరిగి మళ్ళీ కొట్టడం ద్వారా అయితే ఆ బండరాయి నుంచి అయితే మొత్తం ఆ రక్తం అయితే చిందుతుంది. ఆ రక్తం కారణంగా అక్కడ ఉండే ప్రాంతం అవంతా అయితే రక్తం కారిపోయే అప్పుడు ఆ రక్తం అనేది ఆ ముగ్గురు అన్నదమ్ములకైతే త తగిలి కళ్ళు కనిపించిన వాళ్ళకైతే కళ్ళు కనిపిస్తాయి, చెవులు వినిపించిన ఆయనకి చెవులు వినిపిస్తాయి, మోగ ఆయనకైతే మాటలు వస్తాయి. ఆ అద్భుతాన్ని వాళ్ళు తెలుసుకున్న తర్వాత అయితే ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి ఆ ఊర్లో ఉన్న ఆ గ్రామస్తులకి అండ్ అదే కాకుండా ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజుకి అయితే చెప్పి వాళ్ళు ఈ టెంపుల్ దగ్గరికి అయితే వస్తారు. అప్పుడు ఆ గ్రామస్తులకి అందరూ తెలిసిందే కదా, ఈ ముగ్గురు అన్నదమ్ములకి ఆ వైకల్యం అనేది ఉండదు. వాటిని చూసే వాళ్ళు గ్రామస్తులు అందరూ అయితే ఆశ్చర్యపోయి అక్కడ స్వయంభుకైతే స్వామివారు అయితే వెలిసున్నారనే ఉద్దేశంలో అయితే అక్కడికి అలా అలా అయితే ఆ వార్త అనేది అన్ని గ్రామాలకైతే చుట్టుకొని అన్ని ప్రాంతాల నుంచి అయితే భక్తులందరూ వచ్చి ఆ ప్రాంతంలో స్వామివారికి అయితే కొబ్బరికాయలు, కర్పూరాలు అవన్నీ అయితే కొడతారు. అక్కడ కొబ్బరికాయలు కొట్టడం వల్ల అయితే ఆ నీరు అనేది ఆ ప్రాంతం మొత్తం అయితే ప్రవహిస్తుంది. అందువల్లనే ఆ ప్రాంతానికి కాణిపారం అనే పేరు అనేది వస్తుంది. అది కాలక్రమేణా అయితే కాణిపాకంగా అయితే మారింది. ఇక్కడ స్వామివారు బావిలో అయితే ఉంటారండి. ఇప్పటి వరకు కూడా స్వామివారు అలానే బావిలోనైతే ఉంటారు. మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడొచ్చు. ఆ బావిలో ఉండే వాటర్ని అయితే మనకు అభిషేకంగా అభిషేకం చేసేటప్పుడు కానీ లేదంటే అక్కడ తీర్థంగా అయితే కూడా ఇస్తారు. ఆ బావిలో ఉండే వాటర్ని తాగితే ఎటువంటి వ్యాధులు ఉన్నా కానీ నయమవుతాయని ఇప్పటికి కూడా భక్తులు అయితే ఎంతో విశ్వాసంగా అయితే నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మన ఈ ఆలయం తాలూకా నిర్మాణ విషయానికి వస్తే చోళ చక్రవర్తుల్లో గొప్ప చోళుడైన కులోత్తుంగ చోళ అయితే ఈ ఆలయం అయితే నిర్మించారండి. ఈ ఆయన తర్వాత అయితే ఈ ఆలయాన్ని పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర చక్రవర్తులు అయితే ఎంతో అద్భుతంగా అయితే చేశారు. ఆయన అందువలనే ఈ ఈ కాణిపాక టెంపుల్ని ఎవరైనా నిర్మించారంటే మొట్టమొదట చెప్పేది విజయనగర చక్రవర్తులు నిర్మించారని చెబుతారు. ఎందుకంటే వాళ్ళ పరిపాలనలోనే ఈ కాణిపాక ఆలయం అనేది ఎంతో అభివృద్ధి అయితే చెందింది. కాణిపాకం అంటే సత్య ప్రమాణ నిలయం. అండ్ అదే కాకుండా స్వామివారు స్వయంగా వెలిసిన ఆ ప్రాంతం అంటే అందరికీ తెలిసింది కదా. సత్య ప్రమాణం అంటే ఒకప్పట్లో అయితే ఈ ప్రాంతం అనేది సత్య ప్రమాణాలకి చాలా ప్రసిద్ధి అయితే చెందింది. అదేదంటే పూర్వం ఏదన్నా ఊర్లో గొడవలు కానీ అవి ఏమైనా జరిగినప్పుడు లేదంటే ఆ భూ భూస్థలాల ఆ గొడవలు అవన్నీ ఉంటాయి కదా, అప్పుడు ఆ సమయంలో అయితే ఎవరైనా సరే ఇక్కడ స్వామివారి దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ ఉండే ఆ వాటర్లో అయితే స్నానం ఆచరించి ఆ తర్వాత అయితే స్వామివారిని అయితే మొక్కుకొని ఏమైనా సత్యప్రమాణం చేసి వాళ్ళు సత్యం స్వామివారికి సత్యం చేసి కూడా అబద్ధంగానే చెబితే వాళ్ళు కొన్ని అత్యంత త్వర రోజుల్లోనైతే వాళ్ళకి ఏదో ఒక శిక్షణ అయితే స్వామివారి అయితే విధిస్తారని ఈ స్థ ఇక్కడ భక్తులు అయితే చాలా అంటే చాలా విశ్వాసంగా అయితే నమ్ముతారు. ఈ సత్యప్రమాణ సమయం అనేది ఆలయంలో ఎప్పుడు జరుగుతుందంటే ఉదయం ఐదు నుంచి ఐదున్నర సమయంలో అయితే ఇక్కడ ప్రతిరోజు సత్యప్రమాణం అయితే జరుగుతుంది. ఇది ఈ ఆలయంలో మనం వినాయక స్వామి వారిని దర్శించుకునేలాగే కాకుండా ఈ సత్య ప్రమాణాలు అనేది ఈ ఆలయంలో ఎంతో ఎంతో అయితే ప్రసిద్ధిగాంచింది.
ఈ ఆలయంలో రెండు మిస్టీరియస్ విషయాలు అయితే ఉన్నాయండి. వాటిలో ఒకటైతే తెలుసుకున్నారు కదా, సత్యప్రమాల నిలయం అనేది. ఇంకో రెండో విషయం ఏమిటంటే ఇక్కడ స్వామివారు ఇప్పటికి కూడా జీవిస్తున్నారనే విషయం అండి. అది ఎలా తెలుసుకోవచ్చు అంటే ఈ ఆలయంలో అయితే మనకు స్వామివారికి వేసి వెండి కవచాలు అయితే ఉన్నాయండి. వాటిని చూస్తే మనం స్వామివారు ఇప్పటికి కూడా తిరుగుతున్నారనే విషయాన్ని అయితే గమనించవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఆ వెండి కవచాలు. భక్తులు సమర్పించిన ఆ వెండి కవచాలు స్వామివారు పెరుగుతున్న కారణంగా అయితే ఆ వెండి కవచాలను అయితే ఇప్పుడు స్వామివారికి ఇప్పుడు తొడగడం లేదండి. స్వామివారు మొదట పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇలా ఉన్నారు, రెండు వేల నాలుగులో ఇలా, రెండు వేల ఆరులో ఇలా, రెండు వేల పదిలో ఇలా. వీటన్నిటిని చూసిన ఆలయ పూజా అధికారులు అయితే స్వామివారు పెరుగుతున్న కారణంగా అయితే స్వామివారికి ఇప్పుడు వెండి కవచాలను అయితే తొడగడం లేదండి. ఈ ఆలయాన్ని మొత్తం టూ ఇయర్స్ బ్యాక్ అయితే న్యూగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. అందువల్లనే ఈ ఆలయం లోపలైతే ఇప్పుడు మనకు కెమెరాస్ అయితే not allowed. అందువల్ల నేను మీకు మొత్తం బయట చూపిస్తున్నాను. ఆలయం పక్కనే మనం రెండు పురాతనమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. అవి ఒకటి వచ్చి శ్రీ వరదరాజ స్వామి టెంపుల్, అలానే మణికంఠేశ్వర స్వామి టెంపుల్. ఆ రెండు టెంపుల్ యొక్క హిస్టరీ, ఆ వీడియోస్ అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం.
ఓకేనండి, ఎలా ఉంది వాళ్ళ వీడియో? నచ్చిందా? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేనైతే కాణిపాకం టెంపుల్ని ఎన్నోసార్లు అయితే దర్శించుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో నేను పుట్టి పెరిగిన ఊరైతే, అందువల్ల అయితే చాలా సమయంలో అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చి దర్శించుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఖచ్చితంగా కాణిపాకం టెంపుల్ అయితే వచ్చి దర్శించుకోండి. ఈ వినాయక చవితి సందర్భంగా అయితే ఈ వీడియో అయితే రిలీజ్ చేశాను. ఇక పైన అయితే నేను ఖచ్చితంగా వీక్లీ టూ వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి. అది ఏదని కూడా మీకు చెప్పేస్తాను ఏ రోజని. సోమవారం, ప్రతి సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి, తిరిగి మళ్ళీ ప్రతి గురువారం ఉదయం తొమ్మిది గంటలకి, షార్ప్ తొమ్మిది గంటలకి ఉదయం అయితే మన వీడియో అయితే రిలీజ్ అవుతుంది మన ఛానల్లో. తప్పకుండా అయితే చూడండి. ఇక పైన అయితే వీడియోస్ అనేది మన ఛానల్లో ఆగనే ఆగవు. వీక్లీ టూ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు మీ ఏఎల్ విలేజ్ వ్లాగ్స్. జై హింద్.